రేపే నవంబర్ 18 సంకటహర చతుర్దశి. అలాగే ప్రత్యేకమైన అతి శక్తివంతమైన మూడవ కార్తీక సోమవారం కూడా. ఈ శక్తివంతమైన కార్తీక సోమవారం రోజు ఈ ప్రత్యేకమైన పూజా విధివిధానాలు పాటించారంటే మీరు ఏ పని చేసినా కూడా ఆ పనిలో విజయం అనేది మిమ్మల్ని వరిస్తుంది. అదేంటో ఇప్పుడు చూద్దాం. వీడియో చూసే ముందు వీడియోకి లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి కాలం కలిసి రానప్పుడు ఏ పని చేపట్టినా సరే ఆటంకాలు ఎదురవుతూ డబ్బు సమస్యలు, అప్పులు సమస్యలు, అనారోగ్య సమస్యలు, కుటుంబ కలహాలు ఇలా ఏదో ఒక సమస్య వెంటాడుతూనే ఉంటుంది. అయితే ఈ కార్తీక మాసంలో వచ్చే సంకటహర చతుర్థి రోజున గణపతి వ్రతాన్ని ఆచరిస్తే మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తీరిపోయి నీ మనసులో ఉన్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఒక్కసారి వ్రతాన్ని చేసి చూడండి, ఖచ్చితంగా మీ జీవితంలో మార్పు వస్తుంది. అంతటి శక్తి సంకటహర చతుర్దశి వ్రతానికి ఉంటుంది. నవంబర్ 18వ తేదీన సోమవారం నాడు సంకటహర చతుర్దశి వచ్చింది. కార్తీక మాసంలో ఈ రకాన్ని ఆచరించే వారికి అంతులేని ఐశ్వర్యం, ఊహించిన అదృష్టం కలుగుతుంది. కార్తీక సోమవారంతో కలిసి వచ్చిన ఈ చతుర్దశి ఇంకా పవిత్రమైనది కాబట్టి నవంబర్ 18వ తేదీన కార్తీక సోమవారం నాడు సంకటహర చతుర్దశి వ్రతాన్ని ఎలా ఆచరించాలి, పాటించాల్సిన నియమాలు ఏంటి, అలాగే వ్రతాన్ని చేయలేని వాళ్లు ఏ నియమాలు పాటించాలో ఇప్పుడు చూద్దాం. ఈ వ్రతాన్ని ఆచరించే స్త్రీలు సంకటహర చతుర్థి రోజున అనగా కార్తీక సోమవారం నాడు ఉదయాన్నే నిద్రలేచి చన్నీటితో తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి గుమ్మానికి పసుపు రాసి గుమ్మం ముందు కలకలలాడే ముగ్గులు వేయాలి. పూజ చేసే స్త్రీలు ఎర్రని వస్త్రాలు ధరించి ఆ వ్రతాన్ని ఆచరిస్తే చాలా మంచి ఫలితం ఉంటుంది. స్త్రీలు తమ కాళ్లకు పసుపు రాసుకుని ఈ చతుర్దశి వ్రతాన్ని ఆచరించాలి. పూజ ప్రారంభించే ముందు మీ పూజ గదినిలో కొన్ని అక్షింతలను సిద్ధం చేసుకోవాలి. పూజగదిని శుభ్రం చేసుకుని గణపతి పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి గణపతి పటాన్ని పూలతో అలంకరించండి. అలాగే పూజగది ముందు ముగ్గు వేసుకోవాలి. కొబ్బరి నూనెతో కానీ నువ్వుల నూనెతో కానీ గణపతి ముందు దీపం వెలిగించాలి. దీపంలో 5 వత్తులు వేసి దీపారాధన చేయాలి. దీపం వెలిగించాక దీపానికి నమస్కారం చేసుకుని దీపం దగ్గర ఒక పుష్పం పెట్టాలి. ఇలా దీపం వెలిగించిన తర్వాత గణపతి పటం ముందు అర మీటర్ పొడవు ఉన్న ఎరుపు వస్త్రం తీసుకుని వినాయకుడి పటం ముందు పెట్టి ఆ వస్త్రానికి కుంకుమ బొట్లు పెట్టాలి. తర్వాత మీ కోరికలను మనసులో తలుచుకుంటూ ఆ ఎర్రటి వస్త్రంలో 3 గుప్పెళ్ల బియ్యం, 2 తమలపాకులు, 2 వక్కలు, 2 ఎండు ఖర్జూరాలు, 2 రూపాయి నాణేలు వేసి ఆ వస్త్రాన్ని మూటగట్టి గణపతి పటం దగ్గర ఉంచాలి. ఈ మూటని ముడుపుగా భావించాలి. ఆ ముడుపును నమస్కారం చేసుకుని గణేశ స్తోత్రం చదివే లేదా ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని 11 సార్లు లేదా 21 సార్లు చదివి స్వామి ముందు పెట్టిన ముడుపుకు ధూపం వేసి హారతి ఇచ్చి కొబ్బరికాయను స్వామికి నివేదించాలి. చివరగా గణపతికి నమస్కారం చేసుకుని 5 ప్రదక్షిణలు చేసి మీ పూజ గదిలో ఉన్న అక్షంతలను తీసి మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు తలపైన వేసుకోండి. ఈ వ్రతం చేసే వాళ్లు ఉపవాసం ఉంటే మీరు చేసే వ్రతానికి రెట్టింపు ఫలితం ఉంటుంది. ఉపవాసం ఉన్నవారు సాయంత్రం చంద్రుడిని చూసిన తర్వాతే మీ ఉపవాసాన్ని విరమించాలి. ఉపవాసం చేయలేని వాళ్ళు మీరు తినే ఆహారంలో ఉల్లిపాయ అలాగే వెల్లుల్లి లేకుండా చూసుకోండి. ఉదయం ఈ విధంగా గణపతి పూజ చేసి సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత పూజ గదిలో దీపం వెలిగించి ఇంటి ముందు 2 దీపాలు వెలిగించాలి. సాయంత్రం 6 నుండి 7 గంటల మధ్యలో స్నానం చేసి ఇంట్లో దీపం వెలిగించి ఉదయం వినాయకుడికి కట్టిన ముడుపును విప్పి ఆ ముడుపులో ఉన్న బియ్యంతో పొంగలి చేసి గణపతికి నివేదించి మీ కుటుంబమంతా ప్రసాదంగా తీసుకోవాలి. మూటలు అన్ని తమలపాకులు, వక్కలు, ఖర్జూరాలను కూడా ప్రసాదంగా తినాలి. మూటలో ఉన్న 2 రూపాయల నాణ్యాలు తీసి మీ పర్సులో పెట్టుకుంటే లేదా మీ బీరువాలో పెట్టుకుంటే ఈ వ్రతాన్ని ఆచరించే స్త్రీలు మధ్యాహ్నం సమయంలో అసలు నిద్రపోకూడదు, మంచం మీద కూర్చోకూడదు. ఈ వ్రతాన్ని చేయలేని వారు గణపతి ఆలయానికి వెళ్లి వినాయకుడికి గరికిన సమర్పించి 11 లేదా 21 ప్రదక్షిణలు చేస్తే ఖచ్చితంగా గణపతి ఆశీర్వాదం లభిస్తుంది. ఈ రోజు చేసే పూజలో గరిక ఖచ్చితంగా ఉండాలి. గణపతికి ఇష్టమైన వాటిలో గరిక ఒకటి. ఈ పూజలో ఏది ఉన్నా లేకపోయినా గరిక మాత్రం ఖచ్చితంగా ఉండాల్సిందే. కాబట్టి 21 గరిక ఆకులను తీసుకుని వాటికి శుభ్రంగా కడిగి ఈ గరికను గణపతికి సమర్పించి మీ మనసులో ఉన్న కోరికలను గణపతికి చెప్పుకుంటూ నమస్కారం చేయండి. ఇలా చేస్తే మీ మనసులో ఉన్న ఎటువంటి కోరికలు అయినా సరే అవి ఖచ్చితంగా నెరవేరుతాయి. ధనాన్ని ఆకర్షించడంలో యాలకులు బాగా పనిచేస్తాయి. కాబట్టి మీ ఇంటి సంపద విపరీతంగా పెరగాలన్నా, మీ భర్త బాగా సంపాదించాలన్న ఈ సంకటహరి చతుర్దశి నాడు 21 ఏలకలతో ఒక యాలకులు మాలను తయారు చేసి మీ పూజ గదిలో ఉన్న గణపతి పటానికి వెయ్యండి. పూజ పూర్తయిన తర్వాత ఆ యాలకుల మాలలు తీసి మీరు డబ్బు పెట్టే ప్రదేశంలో పెట్టుకోండి. మీ డబ్బు రెట్టింపు అవుతుంది. జీవితాంతం డబ్బు కష్టాలు లేకుండా విలాసవంతమైన జీవితాన్ని పొందుతారు. ఈ సంకటహర చతుర్దశి నాడు రావి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. రావి చెట్టు నీడలో నిలబడిన చాలు మీ జాతకంలో ఉన్న దురదృష్టం తొలగిపోతుంది, అదృష్టం వరిస్తుంది. కాబట్టి ఈ చతుర్దశి రోజున రావి చెట్టును ముట్టుకొని నమస్కారం చేస్తే దేవతల ఆశీర్వాదం లభించడంతో పాటు మీ ఇంటిపై లక్ష్మీదేవి కటాక్షం ఉంటుంది. సంకటహర చతుర్దశి రోజున ఈ శక్తివంతమైన వ్రతాన్ని చేయడం వల్ల ఆర్థిక సమస్యలు, అప్పులు, బాధలు తీరడమే కాకుండా కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. జాతక దోషాలు తొలగిపోతాయి. ఈ సంకటహర చతుర్దశి నాడు రాత్రి నిద్రపోయే ముందు స్త్రీలు కుంకుమ బొట్టు పెట్టుకుని నిద్రపోతేనే సౌభాగ్యం నిండు నూరేళ్లు వర్ధిల్లుతుంది. అలాగే మీ భర్త యొక్క సంపద రెట్టింపు అవుతుంది. ఈ చతుర్దశి రోజున పేదలకు దానం చేస్తే కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. చతుర్దశి రోజున చేసే ఏ చిన్న దానమైనా సరే గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. ముఖ్యంగా కందిపప్పును దానం చేస్తే డబ్బు సమస్యలు తీరుతాయి. ప్రత్యేకమైన రోజున గణేశుడిని పూజిస్తే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు వరిస్తాయి. ఈ చతుర్దశి రోజున చేసే పూజల వల్ల మీ జీవితంలో ఉన్న కష్టాల నుండి విముక్తి పొందుతారు. ఈ మూడవ సోమవారం అతి శక్తివంతమైన సంకటహర చతుర్దశి నాడు ఈ రకాలు ఈ పూజలు ఆచరించి ఆ పరమేశ్వరుడి అనుగ్రహాన్ని, ఆ గణేశుడు ఆశీర్వాదాన్ని సిద్ధింపచేసుకోండి. ఓం నమఃశివాయ. ఓం గం గణపతయే నమః.